తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీలో అసంతృప్తి సెగలు బయటపడుతున్నాయి. ఆయా పార్టీల అధిష్టానాలు ప్రకటించిన జాబితాలు ఈ అసంతృప్తులకు కారణాలుగా తెలుస్తోంది. టీడీపీ, జనసేనలో అసంతృప్తి సెగలు ఇప్పటికే రాజీనామాల పర్వం మొదలైపోయింది. టీడీపీ, జనసేన నేతలు సీట్ల కేటాయింపుపై ఆగ్రహ జ్వాలలు పెరిగి రాజీనామాలు చేయడం మొదలుపెట్టారు. టీడీపీ సీనియర్ నాయకులు మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు కూడా శనివారం ప్రకటించిన జాబితాలో దక్కని చోటు చూస్తుంటే రాజకీయాలు ఏ మలుపులు తిరగబోతున్నాయోననే సందేహాలు తలెత్తుతున్నాయి. మాజీ మంత్రి బండారు సత్యనారాయణమూర్తికి తొలి జాబితాలో చోటు దక్కకపోవడం గమనార్హం. సీనియర్ నాయకులు మహమ్మద్ నజీర్, పాసర్ల ప్రసాద్లు కూడా టీడీపీ టికెట్స్ ఆశించారు.
Raptadu Paritala Sunitha, Madakasira KME Sunil Kumar, Hindupur Nandamuri Balakrishna, Penugonda Savitha, Thamballapalle Jayachandra Reddy, Pileru Nallari Kishore Kumar Reddy, Nagari Gali Bhanuprakash, Gangadhar Nellore doctor VM Thomas, Chittoor Gurazala Jaganmohan, Palamaner N Amarnath Reddy, Kuppam Chandrababu Naidu.
తొలి జాబితాలో మొండి చేయి కనిపించడంతో ఇప్పటికే పాసర్ల ప్రసాద్ రాజీనామా చేశారు. అనకాపల్లి పీల గోవింద సత్యనారాయణకు కూడా టికెట్ దక్కలేదు. సీనియర్లలో గంటా శ్రీనివాసరావు, బండారు సత్యనారాయణమూర్తులు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారోననే సందేహం మాత్రం అందరిలో ఉత్కంఠను పెంచుతోంది.